Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి ప్యాక్ అనమాట. ఇదైతే కనుక 100% ప్రతి ఒక్కరికి చాలా బాగా యూస్ అవుతుంది. లేడీస్కైనా జెంట్స్కైనా ప్రతి ఒక్కరికి తప్పకుండా ఎటువంటి కెమికల్స్ లేకుండా నేను చెప్తున్నాను కాబట్టి అందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. జుట్టు మీరు ఎంత కావాలంటే అంత పెరుగుతుంది. అలాగే తల జుట్టు సమస్యను పోగొట్టేసి నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరిగేలా చేయడానికి ఇది నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఒకసారి మీరు వాడి చూస్తే మీకే అర్థమైపోద్ది. ఎందుకంటే ఇందులో మనం యూజ్ చేసే ప్రతిదీ కూడా ఎటువంటి కెమికల్స్ లేవు. అలాగే చక్కగా న్యాచురల్ అనమాట. మన అమ్మమ్మల తాతల కాలం నుంచి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అనమాట ఇందులో యూజ్ చేసింది కూడా. ఆ కాలంలో వాళ్ళ జుట్లు చూసారు కదా ఎంత మంచిగా ఉంటాయో. మనం ఏంటంటే ఇప్పుడున్న ఆరోగ్య కారణాల వల్ల, లేదనుకుంటే కాలుష్యం వల్ల, అలాగే మనం వాడే ప్రోడక్ట్స్ కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల, షాంపూస్ వల్ల ఎక్కువగా మన hair అనేది hair fall అయిపోతుంది త్వరగా. చిన్నతనంలోనే అంటే 30 సంవత్సరాలు రాకముందు నుంచి తల జుట్టు సమస్య వచ్చేస్తుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఇదైతే యూజ్ చేసి చూడండి, న్యాచురల్వి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనకి ఈ ప్యాక్ గురించి మనకి బాగా యూజ్ అయ్యేది ఏంటంటే మందార పువ్వులు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మందార పువ్వులను తీసుకోండి. మినిమం ఒక 5 నుంచి 10 వరకు ఉండేలా చూసుకోండి. మీ hair లెంత్ని బట్టి. ఒకవేళ బాగా పొడవుగా ఉంటే మీ hair 10 వరకు తీసుకోండి, లేదు చిన్నగా ఉంటే 5 తీసుకోండి, లేదనుకుంటే 6 7 అలా అయినా సరే తీసుకోవచ్చు అనమాట. మందార పువ్వులు అనేది hair గ్రోత్కి అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే చాలామందికి hair గరుగ్గా ఉంటుంది. ఆ hair ని లూజ్గా చేయడానికి, అదే ఏమంటారు సిల్కీగా చేయడానికి అనమాట. చక్కగా చాలామంది hair చక్కగా సిల్కీగా ఉండడాన్ని మంచిగా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుద్ది. అలాగే జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరిగేలా చేయడానికి, డాండ్రఫ్ ఏమైనా ఉంటే ఆ డాండ్రఫ్ని పోగొట్టడానికి కూడా మనకి ఈ మందార పువ్వులు అనేది అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా, జెంట్స్కి కూడా బట్టతల సమస్య ఏమీ లేకుండా ఉండడానికి కూడా ఈ మందార పువ్వులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా మందార పువ్వులను అయితే కనుక తీసుకోండి. ఇలా మామూలుగా చిన్న చిన్నగా కట్ చేసేసి మిక్సీ వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా మిక్సీ జార్లోకి అయితే కనుక వేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి మందార ఆకులు అనమాట. ఒక 10 నుంచి 15 వరకు తీసుకోండి. మందార ఆకులు కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. దుమ్ము ధూళి ఏమీ లేకుండా చూసుకోండి. మందార ఆకులు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. సిల్కీగా ఉండడానికి, hair ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి మెయిన్గా యూజ్ అవుతాయి అన్నమాట. జుట్టు చక్కగా దట్టంగా ఒత్తుగా ఉండడానికి బాగా ఉపయోగపడతాయి. జుట్టుకు కావాల్సిన పోషణను అందించడానికి మందార ఆకులు, పువ్వులు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఈ విధంగా న్యాచురల్ మాత్రమే తీసుకోండి. శుభ్రంగా కడిగి మాత్రమే తీసుకోవాలి. మళ్ళీ ఎందుకంటే దీంట్లో ఉన్న దుమ్ము ధూళి మళ్ళీ జుట్టుకి తగిలితే మళ్ళీ ఆ జుట్టు కూడా పాడైపోతుంది. కాబట్టి దుమ్ము ధూళి ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి మాత్రమే మీరు మందార ఆకులను తీసుకోవాలన్నమాట.
ఇవి కూడా మీరు ఏం చేస్తారంటే మిక్సీ వేసుకోవడానికి త్వరగా నలగాలి అంటే కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనం ఇందులో యూజ్ చేసే ప్రొడక్ట్స్ చాలా మంచివి అనమాట. ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి కాబట్టి మీరు ఏది కూడా స్కిప్ చేయొద్దు. 100% ప్రతి ఒక్కటి యూజ్ చేయండి. మళ్ళీ నేను చెప్తాను ఎలా యూజ్ చేయాలి ఏంటంటే చివరి వరకు చూడండి. అలాగే ఏంటంటే మీరు ఖచ్చితంగా న్యాచురల్వే యూజ్ చేయాలి హెయిర్కి ఎప్పుడైనా సరే. ఎటువంటి కెమికల్స్ ఉన్నవి ఎటువంటిది కూడా యూజ్ చేయకూడదు అనమాట. మీరు యూజ్ చేసారంటే కనుక కెమికల్స్ ఉన్నవి జుట్టు త్వరగా పాడైపోయి తెల్లబడిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి 100% మీరు ఏది యూజ్ చేసిన హెయిర్కి న్యాచురల్వి మాత్రమే యూజ్ చేయండి. అప్పుడు మీ hair అనేది చక్కగా లాంగ్గా పెరుగుద్ది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మందార ఆకులను కూడా ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే కనుక వేసేసుకోవాలి. తర్వాత మనకు కావాల్సింది ఉసిరికాయ అనమాట. ఈ విధంగా ఉసిరికాయని శుభ్రంగా కడిగి మీరు ఉసిరి ముక్కలు ఉంటాయి కదా అవి వేసుకోండి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే డాండ్రఫ్ ఉంటుంది కదా, చాలామందికి జుట్టు శుభ్రంగా ఉండదన్నమాట. ఆ డాండ్రఫ్ పోగొట్టేసి జుట్టు అనేది శుభ్రంగా ఉండడానికి మనకి ఉసిరి అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. జుట్టు అనేది చక్కగా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి, అలాగే తెల్ల జుట్టు సమస్యను పోగొట్టేసి జుట్టు అనేది చక్కగా నల్లగా పెరిగేలా చేయడానికి ఉసిరి కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. అలాగే జుట్టులో ఉన్న అనేక రకాల సమస్యలన్నింటినీ పోగొట్టేసి చక్కగా హెల్తీగా పెరగడానికి అయితే కనుక ఉసిరి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మీరు ఉసిరి కావాలంటే మీరు డైరెక్ట్గా తిన్నా సరే hair కూడా మంచిగా ఉంటుంది, స్కిన్ కూడా బాగుంటుంది అనమాట. మీరు ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కూడా ఈ ఉసిరిని యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉసిరి తీసుకొచ్చుకొని మనకి ఎక్కువ రేటు కూడా కాదు, చాలా తక్కువ రేటే అనమాట ఉసిరి. కాబట్టి ఒక్కటి వేసుకుంటే సరిపోద్ది అనమాట, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇందులో ఉన్న విటమిన్ సి అనేది hair గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఏంటంటే hair అనేది లాంగ్గా పెరగాలి అనుకునే వాళ్ళు ఈ టిప్ని నేను ఎన్నిసార్లు యూజ్ చేయమంటే అన్నిసార్లు యూజ్ చేయండి. 1-2 సార్లు యూజ్ చేస్తే ఎప్పుడు కూడా ఏది కూడా రిజల్ట్ వెంటనే కనిపించదు, కొంచెం కొంచెం కనిపిస్తుంది అనమాట. తర్వాత ఏం చేస్తారంటే ఈ విధంగా బియ్యంని అయితే కనుక నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మినిమం ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టేస్తాను అనమాట ఈ బియ్యాన్ని. తర్వాత ఏం చేస్తే శుభ్రంగా కడిగి అప్పుడు నానబెట్టుకోండి బియ్యంని. తర్వాత ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్లయితే కనుక వాటర్ మంచిగా వస్తాయి అనమాట. ఈ విధంగా ఈ వాటర్ని అయితే కనుక ఇందులో పోసేసుకొని మిక్సీ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే కనుక చేసుకోవాలి. బియ్యం నీళ్ళు కూడా hair గ్రోత్కి బాగా ఉపయోగపడతాయి. హెయిర్లో ఉన్న అనేక రకాల సమస్యలను పోగొట్టేసి hair సిల్కీగా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక మనకి బియ్యం నీళ్ళు కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా బియ్యం నీళ్ళు అయితే కనుక పోసేసుకొని ఇది మనకి మెత్తటి పేస్ట్ లాగా అయ్యేలాగా అయితే కనుక మనం మిక్సీ వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు తయారు చేసుకోండి. దీన్ని స్టోర్ చేసుకుంటే రిజల్ట్ ఎక్కువ కనిపించదు అనమాట. మీరు ఏ రోజు అయితే చేసుకుంటారో హెయిర్కి రాసుకుంటారో అప్పుడు మీరు తయారు చేసుకోండి. ఎక్కువ తయారు చేసుకోకుండా మీ హెయిర్కి ఎంతైతే పడుతుంది అనుకుంటున్నారో అంత తయారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం తీసుకొని తర్వాత ఏంటంటే దీంట్లోకి మీరు ఏదైతే ఆయిల్ యూస్ చేస్తారో హెయిర్కి ఆయిల్ని 1 స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. విటమిన్ ఈ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని అయినా సరే యూస్ చేయొచ్చు. నేనైతే కనుక ఇక్కడ విటమిన్ ఈ ఆయిల్ అలాగే కొబ్బరి నూనె కూడా యూస్ చేస్తున్నాను. విటమిన్ ఈ ఆయిల్ కూడా hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది, అలాగే నల్లగా ఒత్తుగా పెరిగేలా చేయడానికి. కాబట్టి కొబ్బరి నూనె అయినా సరే విటమిన్ ఈ ఆయిల్ అయినా ఏదైనా సరే పర్లేదు, రెండు అయినా సరే పర్లేదు అనమాట. ఇలా మొత్తం కలిపేసుకొని hair మొత్తానికి కుదురు నుంచి చివరి వరకు బాగా అప్లై చేసుకొని మినిమం ఒక 1 అవర్ అయినా లేదంటే 2 అవర్స్ అయినా సరే ఉంచుకొని తలస్నానం చేసేయండి. మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా సరే. ఇలా వారానికి ఒక్కసారి అయినా సరే లేదంటే కుదిరితే 2 సార్లు చేసినట్లయితే 3 మంత్స్లో మీ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది. హెయిర్ నల్లగా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది అనమాట. చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి 100% ఈ ప్యాక్ అయితే కనుక ప్రతి ఒక్కరు లేడీస్ అయినా జెంట్స్ అయినా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. చాలా బాగా యూస్ అవుద్ది, ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. హెయిర్ ఆరోగ్యంగా పెరగాలంటే న్యాచురల్గా యూస్ చేస్తేనే మనకి హెయిర్ ఆరోగ్యంగా ఉంటుంది. అలా వదిలేస్తే హెయిర్ పాడైపోతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.